యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఆంధ్ర రాజకీయం. ఒకరు వృద్ధ రాజకీయం అంటూ, మరికొందరు ఏఐ అంటూ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. రాజకీయంలో చాలా మంది వస్తూ ఉంటారు. రాజకీయంలోకి ఎందుకు వస్తూ ఉంటారు అంటే, కొందరు కుటుంబ కుటుంబం అంతా కూడా రాజకీయం చేస్తూ ఉంటారు. మరికొందరు ప్రజా శ్రేయస్సు కోసం రాజకీయం చేసేందుకు ముందుకు వస్తారు. కొందరు కుటుంబ ఆస్తిపాస్తుల కోసం రాజకీయం చేస్తూ ఉంటారు. మరికొందరు ప్రజలే మనకు కావాల్సింది, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకున్నాం కాబట్టి ప్రజల సమస్యలు తీర్చేందుకే మనం ఉన్నాము అని మరికొందరు రాజకీయం చేస్తూ ఉంటారు. ఈ ఇరువురి మధ్య తేడా ఏముంది అంటే, కుటుంబం సంపాదించుకోవడానికి కొందరు రాజకీయం చేస్తే, ప్రజల కోసం అనే రాజకీయం చేసే వాళ్ళు ఇటీవల కాలంలో చాలా అరుదు అని చెప్పవచ్చు. సరే, ఈ రాజకీయాన్ని పక్కన పెడదాం. ఎవరి స్వార్థం ఎవరి రాజకీయం వాళ్ళది. పైన దేవుడు అనేవాడు ఉన్నాడు, అన్ని చూస్తూ ఉంటాడు. ప్రజలకు ఎవరు మోసం చేశారు, ప్రజలతో గేమ్స్ ఎవరు ఆడుకున్నారు అనే అంశాన్ని మొత్తం దేవుడు చూస్తూ ఉంటాడు. ఎవడి కర్మ వాడు అనుభవించాల్సిందే, కర్మ ఫలితం ఖచ్చితంగా అనుభవించాల్సిందే ఏ రాజకీయ నాయకుడైనా సరే. అసలు విషయానికి వద్దాం. మన ఆంధ్ర రాజకీయం ఆంధ్ర రాజకీయం విషయానికి వస్తే ప్రస్తుతం ఏం జరుగుతుంది? ట్రెండ్ యువత కానుంచి, అటు తర్వాత రాజకీయం కానుంచి, వ్యాపారం కానుంచి, అటు తర్వాత చదువు కానుంచి కాలానికి అనుగుణంగా మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. కాలంతో పోటీ పడాలి, కాలంతో పోటీ పడాలి అనే ఆలోచన కొంతమందికి ఉంది కాబట్టి నేడు ఏఐ ముందుకు నడుస్తూ ఉంది. ఏఐ అంటే ఏంటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మేధ మేధ మేధస్సుతో మేధస్సుతో ప్రస్తుతం సాంకేతిక పరిజ్ఞానం ముందుకు వెళ్తూ ఉంది. అంటే ఇంటల్ ఇంటెల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఇప్పుడు ప్రపంచాన్ని శాసించేందుకు ముందుకు వెళ్తూ ఉంది. వ్యవసాయం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఆ తర్వాత రకరకాలైన ఇతర రకాలైన పారిశ్రామిక వేత్తల పరిశ్రమల్లో పనిచేసే కార్మిక వ్యవస్థ కావచ్చు, ఇంట్లో ఇంట్లో పాత్రలు కడుక్కునే వరకు కావచ్చు, ఆహార పదార్థాలు వండి వండి పెట్టే వరకు కావచ్చు, వార్తలు చదివే వరకు కావచ్చు. అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఏఐ ఇది ఇప్పుడు ప్రపంచంలో ఒక వెలుగు వెలుగుతూ ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఈ ఏఐకి సమావేశానికి ఇతర దేశాలకు వెళ్తూ ఉన్నాడు అనేది సోషల్ మీడియాలో కూడా మీరు చదివి ఉంటారు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇప్పుడు ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంది. ఆ ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంది. ప్రధానమంత్రి కూడా దీనికి వెళ్ళి సమావేశాలకు హాజరు అవుతూ ఉన్నాడు అంటే మేధా సంపత్తి, అదే మేధావులు ఏ విధంగా ఉంటారు, ఇంటెలిజెన్స్ అనేది ఏ విధంగా పనిచేస్తూ ఉంది, సాంకేతిక పరిజ్ఞానం ఏ విధంగా ఉంది, టెక్నాలజీ ఏ విధంగా ఉంది. గతంలో మన పిల్లలు, ఇప్పుడు చూస్తున్న పెద్దలు విషయానికి వస్తే గతంలో టేప్ రికార్డర్, అటు తర్వాత ఏదో చిన్న టీవీ, అటు తర్వాత పెద్ద టీవీలు వచ్చాయి, అటు తర్వాత టీవీలు పడిపోయాయి. ప్రస్తుతం కూడా టీవీలు అరకొర చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు వచ్చినాయి సెల్ సెల్లులు సెల్లులు అరచేతిలో సెల్లులు ప్రపంచాన్ని చూపిస్తూ ఉన్నాయి. ఈ సెల్లులు ప్రతి ఒక్కరూ సెల్లుకు అలవాటు పడ్డారు. కాలం మారుతున్న కొద్దీ కాలం మారుతున్న కొద్దీ టెక్నాలజీ మారుతుంది. ఆ టెక్నాలజీ మనం కాలంతో పోటీ పడాలి. కాలంతో పోటీ పడితేనే ఎవరైనా ఎక్కడైనా నిలదొక్కుంటారు. అది గమనించింది కొందరే మేధావులు. మన భారతదేశానికి వస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గమనించాడు. అటు తర్వాత ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ లు గమనించారు. ఏఐ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ యూనివర్సిటీని పెట్టేందుకు ఆంధ్రాలో ప్రయత్నాలు కూడా కొనసాగుతూ ఉన్నట్లు మనం ఎక్కడో వార్తలు కూడా చదివి ఉన్నాం. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, IT ముఖ్య IT మంత్రి అయినటువంటి నారా లోకేష్ ఏఐ మీద దృష్టి సారించి టెక్ టెక్నాలజీ ఏ విధంగా మనం వాడుకోవాలి అనే దిశ వైపు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ కుమారుడైనటువంటి నారా లోకేష్ వెళ్తూ ఉంటే ఈ విధంగా ప్రస్తుత రాజకీయం ప్రతి ఒక్కటి ఏఐ మీద ఆధారపడి ఉంటే, ప్రపంచమంతా కూడా ఏఐ మీద దృష్టి పెట్టింటే, మన రాజకీయ ఆంధ్ర రాజకీయ నాయకులు కూడా ఏఐ మీద దృష్టి పెట్టి ఏఐ మీదనే ఇప్పుడు పోరాటం చేసే ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నారు. ఇది ఇది కూటమి ప్రభుత్వం యొక్క పరిస్థితి. ఇక ఇక వైకాపా పరిస్థితి విషయానికి వద్దాం. వైకాపా పరిస్థితి ఆంధ్రాలో ఏ విధంగా ఉంది అంటే నూట డెబ్బై ఐదు సీట్లు సాధించుకోవాలని ఆయన శతవిధాల ప్రయత్నాలు చేశారు. ఆయనకు ఐదేళ్లు పరిపాలన ఇచ్చారు ప్రజానీకం. ఆంధ్ర ప్రజానీకం ఐదేళ్లు పరిపాలన ఇస్తే ఆయన ఏం చేశాడు అంటే ఏమి చేయలేదు అని నేను అన్నది కాదు. ఆంధ్ర ప్రజానీకం అనుకున్నారు. అనుకున్నందువలనే నూట డెబ్బై ఐదు కాదు కదా పదకొండు సీట్లకు జగన్మోహన్ రెడ్డిని అక్కడే కూర్చోబెట్టారు. అంటే పదకొండు సీట్లు తేడా ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఒకటి ఈ రెండు కలిస్తే ప్లస్ అయితే పదకొండు, కానీ ఈ రెండే ఇట్లా చూపిస్తే వి వి అంటే ఏమిటి? విజయ డంక. వి అంటే విజయ డంక.
ఒకటి ఒకటి పదకొండుకు తేడా, వీకి తేడా ఉందా? చాలా తేడా ఉంది. వి అంటే విజయ పదం, విజయ మార్గం. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ లో రెండు రాజకీయ పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. వైకాపా ఒకటి, తెలుగుదేశం ఒకటి. విజన్ వైపు తెలుగుదేశం ప్రభుత్వం వెళ్తూ ఉంది. అంటే ఏఐ టెక్నాలజీని మనం సాధించాలి, టెక్నాలజీ ముందుకు వేయాలి వెళ్ళాలి అని ముందుకు నడుస్తూ ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు. కానీ పదకొండు సీట్లకు పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి దేని మీద ఆధారపడ్డాడు అంటే వృద్ధ వృద్ధ నాయకులపై ఆధారపడ్డాడు. వృద్ధ నాయకులు కావాలి అంటే ఇప్పుడు రాజకీయంలో ముందుకు వెళ్ళాలి అంటే ఉండవల్లి అంటున్నాడు. అటు తర్వాత కొంతమంది నాయకులు ఇటీవల కాలంలో కాంగ్రెస్ నుండి వైకాపా తీర్థం పుచ్చుకున్నాడు మాజీ మంత్రి, అటు తర్వాత మాజీ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి శైలజానాథ్. ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి వద్దకు వెళ్ళి ఆయన కండువా కప్పుకున్నాడు, వైకాపా కండువా, కాంగ్రెస్ వ్యక్తి. అంటే వృద్ధ నాయకులు ఒకవైపు ఉండవల్లి వైకాపాలకి వెళ్తాడు అంట, మరొకసారి శైలజా నాయ శైలజానాథ్ అని ఆయన కండువా కప్పుకున్నాడు. అంటే ఇప్పుడుండే పరిస్థితి వృద్ధ వృద్ధ నాయకులు కావాలి అంట. కాంగ్రెస్ లో ఎవరు అయితే వృద్ధ రాజకీయం చేశారో పాత తరం కాంగ్రెస్ లో ఉండే నాయకులు కావాలి అని ఇప్పుడు ఇప్పుడు తెలుసుకున్నాడు మా మా జగనన్న. జగనన్న ఇప్పుడు తెలుసుకున్నట్లు ఉంది. వృద్ధ నాయకుల కోసం వెంపర్లాడుతూ ఉన్నాడు. అటు తర్వాత ఇంకా కొంతమందిని చేర్పించుకుంటాడు అంట. ఇది కూడా సోషల్ మీడియాలో కథనాలుగా వస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ లో ఉన్నటువంటి వృద్ధ నాయకులు, వృద్ధ నాయకుల కోసం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పావులు కదుపుతూ పావులు కదుపుతూ ఉంటే అంటే ఇప్పుడు ఉండే ఇప్పుడు ఉండే పరిస్థితి ఏ విధంగా ఉంది? యువత యువత కావాలి రాజకీయానికి, యువత ముందుకు నడచాలి, యువకులు కావాలి, తెలివంతు తెలివంతమైన యువత కావాలి. స్వామి వివేకానంద అంటూ ఉంటాడు కదా, వెయ్యి మంది ఇనుప కండరాలు గల యువతను నాకు ఇవ్వండి, దేశాన్ని మార్చి చూపిస్తానని. ఆ విధంగా యువత కావాలి. ఆ యువత వైపు తెలుగుదేశం వెళ్తూ ఉంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ వైపు తెలుగుదేశం వెళ్తూ ఉంటే, ఈయన మన జగన్మోహన్ రెడ్డి గారు వృద్ధ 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 రాజకీయ నాయకులు కావాలి అని మళ్ళీ ఆయన జెండా ఆంధ్రప్రదేశ్లో ఎగిరేయాలి అని ఆలోచనలో ఉన్నట్టు ఈ వార్తా కథనాలు నేను సోషల్ మీడియాలో కావచ్చు, దినపత్రికల్లో కావచ్చు, ఆ తర్వాత యూట్యూబ్ ఛానళ్ళలో కావచ్చు, చూసే వార్తా కథనాలనే మీ ముందుకు ఉంచుతున్నా. అంటే నాయకులు ఏ విధంగా ఉన్నారో, నాయకులు ఏ విధంగా ముందుకు నడచాలో, నాయకులు ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో, ఏ నాయకులకు మంచి ఆలోచనలు వస్తాయి, ఏ నాయకులకు చెడు ఆలోచనలు వస్తాయి, ఈ నాయక గణాన్ని ఆంధ్రప్రదేశ్ గమనించారు. గమనించారు కనుకనే ఢిల్లీలో ఢిల్లీలో బీజేపీ ఎప్పుడూ లేని బీజేపీ ఇప్పుడు ఇప్పుడు ఢిల్లీ కైవసం చేసుకుంది. అంటే నిజానిజాలు కను నిజానిజాలు తెలుసుకుంటూ ఉన్నారు ప్రజానికం. ఓటర్లు ఓటర్లు తక్కువగా అంచనా వేసేదానికి ఎవరికి సాధ్యం కాదు. ఆలోచించి రాజకీయం చేసే వాడికే రాజకీయం అభివృద్ధి. రాబోయే కాలం ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, ఏఐతో పోటీ పడే కాలం, జనాలకు ఉపయోగపడే కాలం, జనాలను అభివృద్ధి చేసే కాలం, జనాలను జనాలకు ఏం కావాలి అని పోయే కాలం. ఆ కాలం దిశ వైపు వెళ్ళాలి రాజకీయ నాయకులు. ఇప్పుడు ఇప్పుడు దాన్ని మనం ఆలోచించకుండా వృద్ధ నాయకులు వృద్ధ నాయకులు వృద్ధ నాయకుల ఆలోచనలు అంట, వృద్ధ నాయకులు పార్టీలో చేర్చుకోవాలి అంట. ఈ తేడా ఈ తేడా రాజకీయ నాయకుల్లో ఉంది అనేది ఈ ఆంధ్రప్రదేశ్ నాయకుల్లో, ఈ ఆంధ్రప్రదేశ్ ఓటర్లకు తెలియజేసేందుకే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.